Praise the Lord. యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో మీ అందరికి వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నానండి. మారు మనసు. మనము దేవుల్లోకి వెళ్ళేటప్పుడు మన మనసు మార్చుకొని వెళ్ళేటువంటి బిడ్డలుగా ఉండాలండి. మనము ఈ లోకంలో ఉన్న మనం చూసుకున్నప్పుడు ఈ లోకంలో పాపం తప్ప మంచి మనసు లేదు. ఈ లోకంలో మోసం ఉంది, కుట్ర ఉంది. ఇతరుని ఎలా పడగొట్టాలా లేదా ఎలా గాయపరచాలా, అతన్ని ఎలా తొక్కివేయాలా అనేది ఉంటుంది. కానీ దేవుల్లోకి ఎప్పుడైతే వస్తుందో మన దగ్గర లేకున్నా ఇతరులకి ఇచ్చే మనస్తత్వం ఉంటుంది. ఇతరులు మనల్ని గాయపరిచినా కూడా అతన్ని ప్రేమించే మనస్తత్వం వస్తుంది. మంచి మనస్సాక్షి దేవుడు మనకిస్తారండి. మన దగ్గర లేకున్నా కూడా ఇతరులకి ఇవ్వాలి అనే ఆలోచన కూడా దేవుడు పుట్టిస్తూ ఉంటాడు. ఈ లోకంలో మన దగ్గర ఉన్న ఏమో లేకున్నా ఏమో, ఈ లోకంలో ఉన్నటువంటి ఆలోచన ప్రకారం దేవుని దగ్గర మనం ఎప్పుడైతే వాక్యానుసారంగా మనం మనసుని మార్చుకుంటామో, దేవుని మార్గము నడిపిస్తామో, దేవుని మార్గంలో మనం నడిచి అనేక మందిని మనం తీసుకొని వస్తామో, దేవుడు మనల్ని మంచిగా ఆశీర్వదిస్తానని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ లోకంలో మనసు పెట్టుకున్నా కూడా వ్యర్థమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంత గొప్ప అయిన సొలొమోను మహారాజు గారు అన్నారు, ఈ లోకంలో సమస్తం వ్యర్థమని చెప్పారండి. వ్యర్థమైన ఈ లోకంలో మనం ప్రయాస పడకుండా పరిశుద్ధమైన దేవుడి మార్గంలో నడిచినట్లుగా ప్రార్థన. మహాపరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ లోకంలో సమస్తము వ్యర్థమయ్యా అని దేవుని వాక్యం సెలవిస్తుందయ్యా. మేము మారు మనసు పొందుకొని నీటి బాప్తిస్మము తీసుకొని వేసే వాక్యానుసారంగా జీవించే భాగ్యాన్ని ప్రసాదించండి అయ్యా. ఒకరినొకరు క్షమించే మనస్తత్వం దయచేయండి, తగ్గింపు మనస్తత్వాన్ని దయచేయండి, ఒకరి మీద ఒకరికి ప్రేమ దయచేయమని ప్రాధేయపడుతున్నామయ్యా. ఈ లోకంలో చూసుకున్నప్పుడు పగలు, ద్వేషాలు, కుట్రాలే ఉన్నాయి. కానీ ప్రేమ, తగ్గింపు మనస్తత్వము, మంచి మనస్సు లేకుండా ఉంది. ఇతరుని ఎలా చెడగొట్టాలా, పడగొట్టాలనే ఈ లోకంలో ఆలోచన ఉంటుంది. కానీ మీ ఆలోచన ఇతరుని ఎలా మీ మార్గంలోకి నడిపించాలి, ఇతరులు ఎలా దేవుని వాక్యానుసారంగా జీవించాలి, ఇతరులు ఎలా పరిశుద్ధమైన మార్గం నడిపించాలని మీ ఆలోచన ఉంటుంది. మీ ఆలోచన ప్రకారం మీ బిడ్డలైన మేము జీవించే భాగ్యాన్ని ప్రసాదించమని ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరు వస్తున్న జ్ఞాపకం చేసుకొని ఈ దినకాలపు దీవెనతో నింపమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో మిక్కిలి వినయంతో అడుగుచున్నాను నా పరలోకపు తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you. Have a great day.